V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
హనుమాన్ జయంతి మామూలుగా జయంతి అంటే పుట్టినరోజు. పుట్టినరోజు ఎవరికైనా ఒకటే ఉంటుంది, కానీ హనుమంతుడి విషయానికి వచ్చేసరికి 2 సార్లు ఆయన జయంతి వేడుకల్ని మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాము. అసలు ఎందుకని జరుపుకుంటాము అంటే ఇప్పుడు ఈ చైత్ర మాసంలో ఒకసారి, వైశాఖ మాసంలోనూ ఏమో ఇంకొకసారి జరుపుకుంటూ ఉంటాం. నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ 2 సార్లు అయితే జరుపుకోవడం వాస్తవము. చాలా చక్కగా వేడుకలు జరుపుకుంటాము, ర్యాలీలు తీస్తూ ఉంటాము, చాలా బాగా అంటే ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకని 2 సార్లు ఈయన జననానికి సంబంధించిన వేడుకను జరుపుకుంటూ ఉంటాము?
ఏ దేవుడికైనా సరే ఒకటే బర్త్డే, రాముడైనా కృష్ణుడైనా. హనుమాన్ మాత్రం 2 సార్లు. ఎందువలనంటే ఈ యొక్క కేసరి అంజనాదేవి దంపతులకి ఆయన ఎప్పుడు పుట్టాడంటే చైత్ర మాసంలో శుక్ల పక్ష పౌర్ణమి రోజున పుట్టాడు. పుట్టిన తర్వాత ఏం చేశాడు ఆయన? రుద్రస్వరూపం కాబట్టి ఆ సూర్యుడిని ఎర్రగా పండులాగా యాపిల్ పండు అనుకొని ఆకాశం పైకి వెళ్ళిపోతాడు, రాహువుని తరుముకుంటూ. అప్పుడు ఏం జరుగుతుంది, అమ్మో ఇది ఏదో ప్రమాదం వస్తుంది సూర్యుడిని మింగేస్తే అని చెప్పి అప్పుడు ఇంద్రుడు ఆయన్ని వజ్రాయుధంతో కొడతారు.
హనుమంతుడు
చిన్న పిల్లాడప్పుడే. అప్పుడు ఆయన పడిపోయి మరణిస్తాడు.
మరణిస్తాడు.
మరణించడం వల్ల అప్పుడు వాయుదేవుడు ఏం చేస్తాడంటే, నా బిడ్డనే నువ్వు ఇచ్చేస్తావని వాయువు మొత్తం స్తంభించేస్తాడు. సకల జీవరాశులు పిట్టల్లాగా రాలిపోయారు. అప్పుడు సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇంటర్వ్యూన్ అయ్యి కలగజేసుకొని మళ్ళీ ఆయన పునర్జీవితుడిని చేస్తాడు. అది వైశాఖ శుక్ల
పౌర్ణమి రోజు,
చతుర్దశి రోజు.
ఓకే.
అందువలన ఆ రోజున బర్త్డే మళ్ళీ పునర్జీవితుడయ్యాడు. అందువలన హనుమాన్కి 2 రోజులు జన్మ ఉంటుందన్నమాట. అలాగే అప్పుడు సకల దేవతలందరూ వచ్చి ఒక్కొక్క వరం ఇచ్చేస్తారు ఈయనకి. ఇక అప్పుడు ఎందుకంటే పెనాల్టీ కిందనమాట. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారు రుద్రస్వరూపంగా ఆయన తన యొక్క శక్తుల్ని చిన్నప్పుడే మళ్ళీ అదే సూర్యుడి దగ్గరే విద్యాభ్యాసం చేసుకుంటూ తన శక్తుల్ని తాను జాగృతం చేసుకున్నాడు. అలాగే ఈ యొక్క హనుమత్ జయంతినే మళ్ళీ మనం ఏమంటామంటే ఈ చైత్ర శుక్ల పౌర్ణమి రోజునే హనుమత్ విజయోత్సవం అని అంటాం. విజయోత్సవం అంటే అదే రోజున మనకి శ్రీరామచంద్ర ప్రభువు ఏం చేశాడు, రావణాసురుడిని చంపేశారు. చంపేసి అయోధ్య వచ్చేసారు, పట్టాభిషేకం అయిపోయింది. విభీషణుడిని లంకకు రాజుని చేసేసారు. మళ్ళీ పట్టాభిషేకం అయిన తర్వాత సెలబ్రేటింగ్ the function అనమాట, సెలబ్రేటింగ్ the victory. అప్పుడు అందరికీ పిలుస్తారు, అందరికీ కానుకలు ఇస్తారు. ఆంజనేయ స్వామికి వారికి ఏమిస్తారంటే ఒక ముత్యాల దండనిస్తారు.
ముత్యాల దండనిస్తే ఎవరిస్తారు? సీతాదేవి ఇస్తుంది.
ఓ.
సీతాదేవి ఇస్తే ఆంజనేయ స్వామి ఏం చేస్తాడు? ఒక్కొక్క ముత్యము ఇలా తీసి తెంపుతున్నాడు. ఆ దండ నుంచి చూసి ఇట్లాగా చూసి పడేస్తున్నాడు. ఇట్లా ప్రతి చేస్తే సీతాదేవి ఇన్సల్ట్ అవుతుంది. ఏంటి నేనిచ్చిన దండని మెడలో వేసుకోకుండా ఇలా పడేస్తున్నాడు, కోతి చేష్టలు చేస్తున్నాడు, తన వానర బుద్ధులు మానుకోలేదు అని అనుకుంటుంది.
నేను ఇచ్చిన దాన్ని ఇలా.
అందుకనే రాముడిని అడుగుతుంది. రాముడు నన్ను ఇన్సల్ట్ చేశాడు ఆంజనేయ స్వామి అని అంటే, వాడు నీ పుత్రుడు చూడు నేను అడుగుతాను అని చెప్పి హనుమా ఇలా రామ్మా, ఏంటి ఎందుకు పడేస్తున్నావు అంటే, ఇందులో ఎక్కడైనా నా రాముడు కనబడతాడేమో అని చూస్తున్నాను, అక్కడ లేదు, అందువల్ల పడేస్తున్నాను అంటాడు. అంటే ఆంజనేయ స్వామి వారు ఎంత డెడికేటెడ్, ఎంత లాయల్ డివోటీ అంటే భక్తికి ప్రతిరూపమైన. ఇప్పుడు విగ్రహం రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి అసలు రూపం లేదు. ఆ రూపం లేని ధర్మాన్ని తీసుకొచ్చి ఇలా ఒక పోత కింద పోస్తే, ఒక హీప్ కింద వచ్చేది రాముడి బొమ్మ వచ్చేస్తుంది. రాముడు తర్వాత భక్తికి రూపం ఉండదు, మనలో భక్తి ఆవేశాలు ఉంటాయి లోపల. సో అది తీసుకొచ్చి ఒక రూపం పోస్తే ఆంజనేయ స్వామి అయిపోతాడు. అలా
అంటే భక్తుడు ఎలా ఉండాలి అంటే హనుమంతుల వారిలా ఉండాలి.
అది అది అందువలన అలాగే ప్రేమకు రూపము రాధాదేవిని తీసుకొచ్చి ఇలా పోస్తే రాధమ్మ తల్లి వచ్చేస్తుంది.
అవును.
భక్తుడు ఈ విధంగా ఎన్ని క్షణములో కూడా, ఏ క్షణములో కూడా ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్ర ప్రభు యొక్క విక్టరీనే ఆస్వాదించాడు. ఆయన లాస్ట్కి అవతార ప్రయోజనం అయిపోయిన తర్వాత, రావణాసురుడిని చంపిన తర్వాత యమధర్మరాజు మెసేజ్ పంపడానికి వస్తాడు ఒక మనిషి రూపంలో. బ్రహ్మదేవుడు పంపిస్తాడు, యముడు వచ్చాడు. వచ్చిన తర్వాత ద్వారపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తాడు, రాముల వారికి దూర్వాసుడు ఏం చెప్తాడంటే, స్వామి నీతో రాజకార్యం మాట్లాడాలా అంటే బయట వాళ్ళు ఎవరు ఉండకూడదంటే హనుమాన్ నావాడే చెప్పు అంటాడు. నో, ఇది బ్రహ్మరహస్యము, ఆయన కూడా ఉండకూడదు అంటారు. చూసా, ఆయన కూడా ఉండకూడదు ఆంజనేయ స్వామి, ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళదే. సో బ్రహ్మదేవుడు ఆయన నేను బయటకు వెళ్ళిపోతానని చెప్తే అప్పుడు యమధర్మరాజు ఏమంటాడంటే, ఒకవేళ పొరపాటున కనుక మేమిద్దరం డిస్కస్ చేసేటప్పుడు ఎవరు వచ్చినా సరే శిరచ్ఛేదమే ఇవ్వాలి రామా అంటాడు. ఒప్పుకుంటాడు రాముడు. అక్కడ బయటకు వెళ్ళి పాపం డోర్ దగ్గర ఆంజనేయ స్వామి వారు కాపలా కాస్తున్నారు. కాపలా కాస్తుంటే ఈ లోపల దూర్వాస మహాముని వస్తాడు. అర్జెంటుగా రామదర్శనం కావాలి అంటాడు. అక్కడేదో వాళ్ళ ఆంతర్గికంగా ఇంటర్నల్ మీటింగ్ జరుగుతుంది, నువ్వు వెళ్ళకూడదంటే, నువ్వు కనుక నన్ను వెళ్ళనివ్వకపోతే హనుమ ఈ అయోధ్యుడిని రాముణ్ణి కూడా శపించి పడేస్తానంటాడు ఆయన.
జరుగుతుంది.
అమ్మో నా రాముడిని శపిస్తావా, నా అయోధ్యని శపిస్తావా అని ఆయన తన యజమాని కోసం ఆయన త్యాగం చేసి నాకు ఏమైనా పర్వాలేదని చెప్పేసి లోపలికి వచ్చేస్తాడు. తీసుకొచ్చి చెప్తే ఆ దూర్వాసుడు ఏం చెప్తాడు, ఈయన అతిక్రమించాడు కాబట్టి ఈయనకి శిరచ్ఛేదం చేసే అంటాడు.
శిరచ్ఛేదం చేసి అంటే చిరంజీవి అయినటువంటి హనుమకి శిరచ్ఛేదం అని పాపం రాముల వారు బాధపడతాడు.
హనుమంతుని.
అంటే ఎందుకు చేశావు హనుమా అని అడిగితే అప్పుడు అంటాడు, స్వామి అక్కడేమో దూర్వాస మహాముని వచ్చి రాముణ్ణి రామరాజ్యాన్ని అంతం చేస్తానన్నాడు, శపిస్తానన్నాడు. ఆ శాప విముక్తిని చేయడం కోసం నేను వచ్చాను అని అంటాడు. అందువలన ఎంతసేపు కూడా శ్రీరామచంద్ర ప్రభువు యొక్క క్షేమం కోసమే ఈ ఆంజనేయ స్వామి పరితపించాడు.
హనుమంతుల వారు.
అందువలన ఈ విజయోత్సవం రోజున లేదా ఈ యొక్క హనుమత్ జయంతి రోజున మనం ఎలా జరుపుకోవాలంటే ఉదయమే తెల్లవారుజామున నిద్ర లేవడము, అందరూ కాలకృత్యాలన్నీ నెరవేర్చుకున్న తర్వాత శుభ్రవస్త్రాలు ధరించి మరి ఒక కలసం పైన ఒక గుడ్డ వేసి, ఒక టేబుల్ వేసి, ఆ పీట వేసి, దానిపైన గుడ్డ పెట్టి ఒక ముగ్గు వేసి ఒక కలశాన్ని తీసుకొని అందులో ఆంజనేయ స్వామి వారిని ఆవాహనం చేయాలి.
ఓకే.
మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అని చెప్పేసి ఆంజనేయ స్వామి వారిని అందులో ఆవాహనం చేసి షోడశోపచార పూజలు, అష్టోత్తర నామాలతో షోడశోపచారాలతో పూజ చేసి హారతిచ్చి నైవేద్యము అప్పాల దండను కానీ అప్పాలను కానీ వడలు, అలాగే ఈ యొక్క తమలపాకుల దండలు.
వడలు,
ఆంజనేయ స్వామి వారు చిరంజీవిగా ఉన్నారని తెలుసు. అయితే ఎక్కడున్నారు అంటే హిమాలయ పర్వతాల్లో కదలి వనములో ఉంటారు. ఆయన ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. అందువలన అరటిపళ్ళను నివేదనగా పెట్టి స్వామివారికి తమలపాకుల దండ వేసి శ్రీరామ నామ జపం చేసి ఆ ఆకులపైన శ్రీరామ అని రాసి వీళ్ళు కనుక రామనామ జపం చేసుకుంటే వీళ్ళందరి యొక్క కష్టాలనన్నీ కూడా పోగొడతానని ఆయన చెప్పాడు.
ఓకే.
ఏమని చెప్పాడు? బుద్ధిర్బలం యశోధైర్యం అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి వారిని స్మరించినంత మాత్రానే మనకేమవుతుంది? బుద్ధి బలం వచ్చేస్తుంది.
బుద్ధి.
తర్వాత జాడ్యం పోతుంది, నెగ్లిజెన్స్ ఆ బద్ధకం పోయి అజాడ్యం మంచిగా బుద్ధిర్బలం యశస్సు మన కీర్తి ప్రతిష్టలు మనకు వస్తాయి, ధైర్యం వస్తుంది. ఇప్పుడున్నటువంటి నేను ఆంజనేయ ఉపాసకుడిని, నేను ఆంజనేయ ఉపాసకుడిని అని పెట్టుకుంటారు.
అవును.
ఏదైనా తాటాకు చెప్పులు టిప్ అని అంటే భయపడతారు వీళ్ళు. అంటే అట్లా ఉండకూడదు.
<laughs>
మనము ఆంజనేయ స్వామి వారిని మనం ఉపాసన చేస్తున్నామంటే స్వామివారికి ఉన్నంత ధైర్యం మనకు వచ్చేస్తుంది. అలాగే ఆ స్వామివారికి ఉన్న బుద్ధి బలము ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. వచ్చేసి ఏమవుతుంది? ఆటోమేటిక్గా మొత్తము ఆ యొక్క హనుమత్ రూపము సారూప్యం వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అదర్ దాన్ విజిత ఎవరైనా ఇంటర్వ్యూ చేశారనుకోండి, the interview will be in some other mode. And Vijitha చేసినప్పుడు డెఫినెట్లీ ఆ యొక్క డిగ్నిఫైడ్గా ఉండడము, కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఒక ప్రొఫెసర్గా నేను గుర్తిస్తాను ఒక స్టూడెంట్ని, మనం ఇలా ఉంటారు ఇంటెలిజెంట్ స్టూడెంట్ అని. అలా ఆంజనేయ స్వామి వారు అంటే ఎవరు? Is trained under Lord Rama and సాక్షాత్ రుద్రుడు. వాళ్ళిద్దరే శివుడు తర్వాత రుద్రులు, నారాయణుళ్ళు.
కేశవ్.
అందువలన ఆంజనేయ స్వామి వారిలాగా నేర్చుకోవాలి. ఆయన విచిత్రం ఏమిటంటే అయోధ్యలో రాముల వారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆయన ఏ రోజున కూడా రాముడు ముఖం చూడలేదు. ఆయన ఓన్లీ రాముడు పాదాలే చూసేవాడు. దీనికి కూడా చిన్న ఎగ్జాంపుల్, ఒకసారి అర్జునుడికి అనుమానం వస్తుంది, ఏమిటి ఆంజనేయ స్వామి ఎంత ఇదా అంటే, రా అని చెప్పి ఒక భోజనం జరుగుతుందని చెప్పేసి కృష్ణార్జునులు ఇద్దరు పక్కన కూర్చొని ఉండగా ఆంజనేయ స్వామి వారిని పిలిపిస్తే ఆంజనేయ స్వామి వారు వస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, మామూలుగా రూపం మార్చేసుకుంటాడు, అర్జునుడిని మార్పిచ్చేస్తాడు, కృష్ణుడిని మార్చేసుకుంటాడు. మార్చేసుకుంటే హనుమ వచ్చి ఆ పాదాలను చూసి రామా అని పట్టేసుకుంటాడు. అంటే ఎలా గుర్తుపట్టేశాడు అని అర్జునుడు ఆశ్చర్యపోతాడు. సో అర్జునుడు మహాభక్తుడే, శ్రీకృష్ణుని యొక్క సగం శరీరం అయినప్పటికీ కూడా రుద్రుడు ఆంజనేయ స్వామికి ఉన్న వినయము, విధేయత, ఆ యొక్క భక్తి, ఆ డెడికేషన్, ఆ లాయల్టీ ఎవ్రీవేర్.
అవును.
అందువల్లనే ఆంజనేయ హనుమత్ జయంతి ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలందరూ చేసుకోవాలి. ఎవరైతే పిల్లలు చదువు రావడం లేదని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా అక్కడికి ఇక్కడికి వెళ్ళి నాలుక తీసి బీజాలు రాసుకోవడం ఇలాంటివి కాకుండా ఈ యొక్క సుందరాకాండ పారాయణ, హనుమత్ చాలీసా ఇలాంటివన్నీ కూడా చేస్తే బ్రహ్మాండమైన సామే వసతి జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి, సరస్వతి తిష్టంతు జిహ్వ మీద వచ్చి కూర్చుంటుందమ్మ,
<laughs> ఆ ఉండే పిరికి కూర్చుంటుంది. అంటే వాళ్ళలో ఉండే పిరికితనము, ఆ భయము అన్నీ పోయి బుద్ధి బలం పెరిగి చాలా చక్కగా ముందుకెళ్తారంటారు.
అన్నీ పోతాయి. అవునమ్మా, అంతేకాదు చిన్నపిల్లలకు నరదృష్టి ఉంటుంది, భూత ప్రేత పిశాచ ఈ యొక్క శాకిని డాకిని దృష్టి ఖండాలన్నీ కూడా, ఆ దోషాలన్నీ కూడా.
అవును.
అంతేకాదు అల్పాయుషు ఇలాంటి బాల అరిష్టాలు ఉంటాయి. ఇవన్నీ తాళ్ళు కట్టించుకుంటూ ఉంటారు, ఆంజనేయ స్వామి వారి తాళ్ళని.
అవునండి.
ఇవన్నీ ఏం అవసరం లేకుండా ఆంజనేయ స్వామి వారు పూజ చేసుకుని ఆయన బొట్టు పెట్టుకుంటే ఒక రూపాయి ఖర్చు అక్కర్ లేకుండా వీళ్ళందరూ కూడా బుద్ధిమంతులు అవుతారు, ఆయుష్మంతులు అవుతారు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.